శ్రీనివాస హాస్టల్ అని చెప్పి బ్రాడీపేటలో ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది. దానికి సంబంధించి ఆ కాలేజ్ మేనేజ్మెంట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో కాలేజ్లో ఉన్న వన్ ఆఫ్ the girl మీద కొంచెం హరాసింగ్గా బిహేవ్ చేశాడు అని చెప్పేసి ఆ అమ్మాయి కంప్లైంట్ ఇస్తుంది. ఆల్రెడీ తర్వాత కాలేజ్లో ఉన్న అమ్మాయిలు కూడా వచ్చి సీసీ కెమెరాస్ కొంచెం మా వాష్రూమ్ ఏరియా కవర్ అయ్యేటట్టు పెట్టారు అని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు. అట్లే వాళ్ళ రూమ్స్లో కూడా కనిపించేలాగా కూడా సీసీ కెమెరాస్ పెట్టారని చెప్పి కంప్లైంట్ ఇస్తున్నారు. దాని మీద వాళ్ళని పికప్ చేసాము, తీసుకొస్తున్నాము. సీసీ కెమెరాస్లో ఏం కవర్ అవుతుంది మొత్తం వెరిఫై చేసి అది ఏదైనా కొంచెం అబ్నార్మల్ పొజిషన్ ఉంటే అవి కంప్లీట్ తీపిస్తాము. అమ్మాయి ఇచ్చే కంప్లైంట్ మీద కూడా కంప్లైంట్ తీసుకుని ప్రాపర్ కేసెస్ కింద కేసు రిజిస్టర్ చేస్తాము.
అంటే how much people ఎంతమంది చేశారు సార్ ఇప్పుడు?
ఇద్దరు హాస్టల్ మేనేజ్మెంట్ మీద చెప్తున్నారు. ఆ మేనేజ్మెంట్ తాలూకా ఓనర్ని తీసుకొచ్చాము. అట్లే వాళ్ళిద్దరు మేనేజ్మెంట్ ఓనర్ అండ్ వాళ్ళ వైఫ్ వాళ్ళిద్దరిని తీసుకొచ్చాము స్టేషన్కి. వెరిఫై చేసి కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాము. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, అమ్మాయిల మీద, గర్ల్స్ మీద, ఉమెన్ మీద ఎట్లాంటి క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద ఖచ్చితంగా సీరియస్ కఠినమైన చర్యలు తీసుకుంటాము.